ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 2వ చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనకు అనగా దేవునికి ప్రభావమును ఆరోపించి ఆయనను మనము స్తోత్రించే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క ప్రభావము ఎంతో శక్తి కలిగినటువంటిది. దేవుని యొక్క ప్రభావం ద్వారా దేవుడు మనకు ఈవులను వరములను అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 13వ వచనంలో, సొలొమోను తన ప్రభావమునకు తగినట్టు షేబా దేశపు రాణికి ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చ పూర్తిగా ఆమెకిచ్చెను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రభావమునకు తగినట్టుగా మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. సొలొమోను ప్రభు యేసుకు సాదృశ్యముగా ఉంటున్నారు. ఈ విధంగా దేవుడు తన ప్రభావ మహత్యములను కలిగినటువంటి దేవుడుగా ఆయన మన పక్షంగా ఉంటున్నాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 27వ వచనంలో దైవజనుడు అంటున్నాడు, ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి అంటున్నాడు. నిజమే, దేవుడు ఎంతో బలవంతుడు. ఆయన ఘనతా ప్రభావములకు అర్హుడుగా ఉంటున్నాడు. ఆయన బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. నిజంగా మన జీవితంలో మనం ఆధ్యాత్మికంగా బలవంతులంగా చేయబడి క్రీస్తులో మనము సంతోషంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, ఆయన కుడి చేతుల్లో నిత్య సుఖములు కలవని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నాడు. మరి మార్కు సువార్త 5వ అధ్యాయంలో 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి చెంతకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టిన బాగుపడుదును అనుకొని వెనుక నుండి వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆ స్త్రీ బాగుపరచబడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. విశ్వాసం ద్వారా ఆవిడ యేసు ప్రభు వారి వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ప్రభావం పొందుకొని తాను స్వస్థత పొందుతూ వచ్చింది. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావో ప్రియమైన స్నేహితుడా, సహోదరు, విశ్వాసంతో ఆయనను మనం తాకినప్పుడు ఆ ప్రభావం ఆయనలో నుంచి బయలువెడలి నీ జీవితాన్ని మార్పు చెందించేదిగా ఉంటుంది. అలాగనే దేవుడు దీవించునుగాక.